హలో వివర్ వెల్కమ్ బ్యాక్ టు ఇంగ్లీష్ నాయస్కో ఫ్రెండ్స్ మనం ఏపీ సెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ కోసం క్లాసెస్ స్టార్ట్ చేసాం అండ్ స్టిల్ వీఆర్ యాక్చువల్లీ ఇన్ ఇంట్రోడక్టీ ఫేజ్ అనమాట ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది మనకి అనౌన్స్ చేయబడింది అండ్ వీఆర్ యాక్చువల్లీ టాకింగ్ అబౌట్ హౌ వీ కెన్ క్వాలిఫై ఫర్ దిస్ ఎగ్జామినేషన్ ఇంకా ఇంట్రొడక్షన్ అండ్ వీ హ్యాడ్ కపుల్ ఆఫ్ క్లాసెస్ వీ డిస్కస్డ్ వాట్ ఈస్ ది సిలబస్ ఫర్ పేపర్ వన్ వాట్ ఈస్ ద సిలబస్ ఫర్ పేపర్ టూ అండ్ హౌ వి కెన్ వాట్ కుడ్ బి ద ఇంపార్టెంట్ స్ట్రాటజీస్ సో దట్ వీ కెన్ క్రాక్ దిస్ ఎగ్జామినేషన్ ఇన్ అన్ ఈజీ మ్యానర్ సో ఇలా మనం బేసిక్ కాన్సెప్ట్స్ అనేవి మనం డిస్కస్ చేస్తూ పోతున్నాం నేను ఇంకా మనం సిలబస్ అనేది ఇంకా మనం స్టార్ట్ చేయలేదు ఫ్రెండ్స్ టుమోరో మెజారిటీ ఆఫ్ ద స్టూడెంట్స్ ఈవెన్ తెలంగాణ సెట్ యాస్పరెంట్స్ కూడా దే ఆర్ గోయింగ్ టు రైట్ యూజీ సెలెక్ట్ ఐ హోప్ యూఆర్ ఆల్సో గోయింగ్ టు రైట్ యూజీ సెలెక్ట్ ఎగ్జామ్ దట్ ఈస్ వోయి టు బీ హ్యాండ్ టుమారో ఆన్ ఫిఫ్త్ జనవరి సో ఇది కూడా అండ్ ఒక రకమైన ఇప్పుడు ప్లాన్ మేబి టుమారో ఈవినింగ్ ఆన్వర్డ్స్ ఐ విల్ బిగిన్ విత్ ఏపీ సెట్ న్యూ బ్యాచ్ ఫర్ మనం క్లాసెస్ రియల్ సిలబస్ అనేది స్టాండ్ చేసి క్లాస్ వన్ ఆధారంగా మనం చెప్తూ వెళ్ళిపోతుంటాం ఫ్రెండ్స్ ఐ బిలీవ్ దట్ మై వాయిస్ ఈస్ క్లియర్ టు యూ యూ ఆర్ లిసనింగ్ టు మీ ఇన్ అ ప్రాపర్ వే ఐ దింట్ ఇఫ్ ఎస్ ప్లీజ్ షో మీ కమ్స్ అప్ ఎస్ ఫ్రెండ్స్ ఎస్ ఫ్రెండ్స్ ఈ క్లాస్లో నేను ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్ నేను మీకు చెప్పబోతున్నాను అనమాట హౌ టు క్వాలిఫై ఫర్ ఏపీ సెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ హౌ టు క్వాలిఫై ఫర్ టీఎస్ సెట్ హౌ టు క్వాలిఫై ఫర్ యూజిసి నెట్ ఇన్ ఇంగ్లీష్ ఈజీలీ వాట్ కెన్ ఆఫ్ స్ట్రాటజీస్ మనం ఎలాంటి స్ట్రాటజీస్ మనం పాటిస్తే మనం ఈ ఎగ్జామినేషన్స్లో సెట్ కావచ్చు నెట్ కావచ్చు ఎలాంటి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లోనైనా ఈ పర్టికులర్ ఇంగ్లీష్ లిటరేచర్లో ఎలా మనం ఈజీగా క్రాక్ చేయడానికి ఆస్కారం అనేది ఏర్పడుతుంది వాట్ కుడ్ బి ద ఈజీ స్ట్రాటజీస్ ఈజీ టెక్నిక్ విచ్ యూ కెన్ అడాప్ట్ సో దట్ కెన్ ఇంప్రూవ్ యూ కెన్ ఇంప్రూవ్ యువర్ ఛాన్సెస్ ఆఫ్ క్వాలిఫయింగ్ విస్ ఎగ్జామినేషన్ ఎందుకంటే క్వాలిఫయింగ్ యూజిసి నెట్ క్వాలిఫైంగ్ ఏపీ సెట్ అండ్ క్వాలిఫయింగ్ ఫర్ జేఎల్ ఇంగ్లీష్ ఆర్ డిఎల్ ఇంగ్లీష్ ఆర్ పిఎల్ ఇంగ్లీష్ విచ్ ఈస్ గోయింగ్ టు బీ హెల్ప్ ఆఫ్ పీపుల్ చాలా డిఫికల్ట్తో కూడినటువంటి అంశం ఈ రోజుల్లో సాధారణంగా అకాడమిక్ ఎగ్జామినేషన్ చదవడం వేరు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి చదివేటువంటి స్టైల్ అనేది చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది అయితే ఈ సెట్ నెట్ ఎగ్జామినేషన్ మనం ఎలా ప్రిపేర్ కావాలి ఎలా ప్రిపేర్ అవుతే మనం చాలా ఈజీగా గెట్ అండ్ కావచ్చు ఇది నేను నీతో పంచుకోబోతున్నాను ఈరోజు ఓకే ఐ బిలీవ్ దట్ యు విల్ ఎంజాయ్ ద క్లాస్ టు డై థింక్ సో ఎస్ అండ్ థ్యాంక్ యూ ఫర్ ఏపీ సెట్ యాస్పిర దాన్ని నమ్మి ఆన్లైన్ కోర్సులో జాయిన్ అవుతున్నటువంటి స్టూడెంట్స్ డెఫినెట్లీ ఐ వి ఐ ప్రామిస్ యూ దట్ యూ విల్ డెఫినెట్లీ గెట్ లాడ్ ఆఫ్ కాన్ఫిడెన్స్ ఫర్ రైటింగ్ దట్ ఎగ్జామినేషన్ చాలా ఈజీగా ఎలా మనం క్రాక్ చేయవచ్చు అనేటువంటి అంశం మనం ఇక్కడ డిస్కస్ చేస్తున్నాం సో ఫ్రెండ్స్ వన్స్ వీ సి ద సమ్ సింపుల్ ఆస్పెక్ట్స్ అనమాట డి యు వాంట్ నో వాట్ మెథడ్స్ అండ్ టెక్నిక్స్ అండ్ విచ్ ఆర్ వెరీ వెరీ యూస్ఫుల్ టు క్వాలిఫై ఫర్ దిస్ ఎగ్జామినేషన్ అస్ ఇంగ్స్ట్ లిక్ చేసి చదవడం అనేది ఒక ఆర్ట్ అనమాట సో వాట్ ఆర్ ద ఈజీ స్ట్రాటజీస్ విచ్ యూ కెన్ అడాప్ట్ ఫ్రమ్ మీ నెక్స్ట్ డి వాంట్ క్వాలిఫై ఫర్ జేఆర్ఎఫ్ ఒకవేళ భవిష్యత్తులో జేఆర్ఎఫ్ కావాలనుకుంటున్నారా లేదా భవిష్యత్తులో డి యు రియలీ వాంట్ బి ఎ జేఎన్ ఏ జూనియర్ లెక్చరర్ ఆర్ వారి డిగ్రీ లెక్చరర్ ఇన్ ఫ్యూచర్ ఇఫ్ ఇఫ్ యూ ఆర్ సీరియస్ అబౌట్ ఇట్ దీస్ టెక్నిక్స్ ప్లే అ వెరీ ఇంపార్టెంట్ రోల్ అనమాట ది వాంట్ బి అ టాపర్ ఫ్రెండ్స్ చాలా టాపర్ కాదు ఇప్పుడు సాధారణంగా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారనమాట ఒకటే పోస్ట్ ఉంది రెండు పోస్టులు ఉన్నాయి నేను ఎలా తెచ్చుకోగలను జే సాధారణంగా జేఎల్ డిఎల్ పిఎల్ ఎలా ఉంటాయంటే ఒకటే పోస్ట్ ఉంటుంది వన్ టూ త్రీ ఫోరే ఉంటాయి మన కేటగిరీలో ఓపెన్లో టూ త్రీ ఉంటాయి సింగిల్ డిజిట్ మాత్రమే ఉంటుంది అలాంటి కాన్ఫిడెన్స్ తగ్గించుకొని మనం ప్రిపేర్ కాకూడదు చాలా హైయెస్ట్ మనకు మామూలుగా డిఎస్సిలో హండ్రెడ్ ఉంటాయి డిఎస్సి ఒక డిస్ట్రిక్ట్ ఒకటి ఉంటుంది దాట్స్ ఏ డిఫరెంట్ థింగ్ బట్ జేల్ డిఎల్పిఎల్ లాంటివి ఎలా ఉంటాయంటే ఓన్లీ ఒక జోన్లో ఒక టూ త్రీ మాత్రమే ఉంటాయి జోన్ యూ కెన్ ఫైండ్ నియర్ ఫైవ్ టు టెన్ థౌసండ్ స్టూడెంట్స్ విల్ రైట్ ది ఎగ్జామినేషన్ సీరియస్లీ ఇన్ వన్ జోన్ ఒక జోన్లో అంత సీరియస్గా రాస్తూ ఉంటారు మట్ ఆ ఫైవ్ టు టెన్ థౌసండ్ స్టూడెంట్స్లో మనం టాపర్ కావాలంటే ఏం చేయాలి సో ఈ ఈరోజు టుడే యూ సి ద కాంపిటీషన్ ఈస్ యూర్చ్ అండ్ గెటింగ్ స్కూల్ ఈస్ డిఫరెంట్ అండ్ ప్రిపేరింగ్ ఫర్ సెట్ ఈస్ డిఫరెంట్ అండ్ గెటింగ్ ఏ జాబ్ యాజ్ ఏ స్కూల్ అసిటెంట్ ఈస్ డిఫరెంట్ అండ్ గెటింగ్ జాబ్ యాజ్ ఎ జూనియర్ లెక్చరెన్ ఈజ్ డిఫరెంట్ అండ్ యూనిట్ హ్యావ్ సమ్ మెటిక్యులర్స్ టెక్నిక్స్ అనమాట చాలా మంచి స్ట్రాటజీస్ మనకి మనం అడాప్ట్ చేసుకోగలం అండ్ డ్యూరింగ్ మరి ముఖ్యంగా పోస్ట్ కోవిడ్ డ్యూరింగ్ ఆఫ్టర్ కరోనా తర్వాత ఇప్పుడు వచ్చిన ట్రెండ్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి సో అండ్ పేపర్ ఈజ్ ఆల్సో సమ్వాట్ డిఫరెంట్ డిఫికల్ట్ కాంప్లెక్స్గా ద మోర్ మనం మన ఏజ్ మన ఇయర్స్ పెరుగుతున్న కొద్ది కాంప్లెక్సిటీ అనేది పెరుగుతూ పోతుంది సో ఇన్ దిస్ కాంటెక్స్ట్ ఇన్ దిస్ గ్లోబలైజ్డ్ కాంపిటేటివ్ వరల్డ్ టు ఎక్సెల్ ఇన్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ ఈజ్ ఎంటైర్ డిఫరెంట్ అనమాట బట్ ఇట్ విల్ గివ్ యూ లాట్ ఆఫ్ కాన్ఫిడెన్స్ ఇస్తుంది చెప్తున్న ఫ్రెండ్స్ సో డి యూ రియలీ వాంట్ డి నేను చెప్తున్నాను ఎందుకు ఈ డైలాగ్ చెప్తున్నాను అంటే డి వాంట్ బి అ టాపర్ ఇన్ జేఎల్డిఎల్ ఇన్ ట్వంటీ ట్వంటీ సిక్స్ ట్వంటీ ట్వంటీ సెవెన్ ట్వంటీ ట్వంటీ ఎయిట్ నమ్మండి ట్వంటీ ట్వంటీ సిక్స్ ట్వంటీ నెక్స్ట్ ఎలక్షన్ నాటికి బౌత్ స్టేట్స్లో జేఎల్డీఎల్ పడతాయి బహుద్ధ స్టేజ్లో ఎగ్జామినేషన్స్ కూడా అయిపోతాయి భారీగా ఒకటే పోస్ట్ ఉంటే మొన్న మన ట్వంటీ ట్వంటీ ఫోర్ ఆంధ్రప్రదేశ్లో పాలిటెక్నిక్ వచ్చినారు అండ్ ఇలాగే కోచింగ్ ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అయ్యారు మేడం శ్రీవారి గారు వస్తుందా పక్కా వస్తుంది మనకి స్ట్రాంగ్ కాన్ఫిడెన్స్ అనేది మనకు ఉండదండి మరి వచ్చేస్తుంది మనం ఎప్పుడైనా సరే అండ్ యూ షుడ్ హ్యావ్ ఎ వెరీ స్ట్రాంగ్ ైడ్ మైండ్ మనం ఎంత చెప్పినప్పటికీ మన ఇండివిజువల్ అయితే ఉండాలి కంపేర్ టు డిఎస్సికి అండ్ మన జేఎల్డిఎల్ సెట్ నెట్ సెట్ నెట్ వాటికి ఉన్న తేడా ఏంటంటే యాజ్ పర్ మోటివేషన్లో యూ షుడ్ హ్యావ్ యాజ్ అ పార్ట్ ఆఫ్ డిఎస్సి ఎలాట్ ఆఫ్ పీపుల్ ఎ ఎలాట్ ఆఫ్ యాజ్ విల్ హ్యావ్ ఎక్స్ట్రిన్సిక్ మోటివేషన్ అనమాట అంటే టీచర్స్ ఎక్స్పర్ట్స్ బాగా మోటివేట్ చేస్తారు కానీ జేఎల్ జేఎల్డిఎల్పిఎల్ అండ్ సెట్ నెట్ మార్టికి ఎలా ఉండాలి అంటే అచీవ్మెంట్ మోటివేషన్ ఎక్కువ ఉండాలి ఇంటెన్సిక్ మోటివేషన్ ఎక్కువ ఉండాలి అనమాట యూ షుడ్ హ్యావ్ యూ షుడ్ హ్యావ్ ఎందుకంటే దిస్ దిస్ జేఎన్ అండ్ నెట్ సెట్ దే ఆర్ మోర్ బేస్డ్ ఆన్ ద దెన్ ద ఎక్స్పర్ట్ ఎక్స్పర్ట్ పైన కాకుండా ఇండివిజువల్ పైన ఆధారపడి ఉంటాయి నేనేంటి సాధారణంగా సరదాగా రెండు నెలలు కోచింగ్ చెప్తే డిఎస్ వచ్చింది చాలా సరదాగా రెండు నెలలు నా దగ్గర క్లాసెస్ విన్నవాళ్ళు ఇంతమంది జెల్స్ మన పీజీటీ పీజీటీ స్కూల్ అస్టెంట్స్ అయ్యారు బెవింగ్ ఫ్రమ్ టూ థౌసండ్ ఎయిట్ బిఎస్ఏ నుండి దట్స్ డిఫరెంట్ థింగ్ కూర్చోబెడతాము అండ్ క్లాసికల్ కండిషన్ ఇలా గట్టిగా ఎక్స్ప్రెస్ చేస్తామని నేర్చుకుంటాం దట్స్ డిఫరెంట్ థింగ్ ఐస్ బట్ క్వాలిఫయింగ్ సెట్ నెట్ క్వాలిఫైంగ్ జేఎల్డిఎల్ బికమింగ్ ఎ జేఎల్డిఎల్ పిఎల్ విచ్ మోర్ అండ్ బేస్డ్ ఆన్ ద దాస్ప్రెండ్ మీ పైన అవైలబుల్ ఉంటుంది ఫిఫ్టీ పర్సెంటేజ్ మాత్రమే ఐ కెన్ టెల్ యూ ద వాట్ ఈస్ ద స్ట్రాటజీ బట్ హూ ఇస్ గోయింగ్ టు ఇంప్మెంట్ ఇట్ ఇస్ యూ సో అలా అందుకే ఇంట్రెన్సిక్ మోటివేషన్ మీకు ఎక్కువ ఉండాలా నాకు సెట్ కావాలా నాకు నెట్ కావాలా నాకు జేఎల్ కావాలా ఓకే యూ కెన్ టేక్ సజెషన్స్ బట్ యూ షుడ్ హ్యావ్ అ లాట్ ఆఫ్ అచీవ్మెంట్ మోటివేషన్ యూ షుడ్ హ్యావ్ అ లాట్ ఆఫ్ ఇంట్రెన్సిక్ మోటివేషన్ రాదర్ దాన్ ఎక్స్ట్రెన్సిక్ మోటివేషన్ దట్ ఐ గివ్ యూ ఓకేనా ఇది మీరు బాగా దృష్టిలో పెట్టుకోండి నెక్స్ట్ చూడండి యు నో అండ్ నేమ్ నెక్స్ట్ అండ్ యూ సీ ఐమ్ నాట్ వెన్ టాక్ అబౌట్ ఆల్ దాట్ నెక్స్ట్ ఇలా ఫస్ట్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటి అంటే టు క్వాలిఫై ఫర్ సెట్ నెట్ ఫస్ట్ వన్ షుడ్ హ్యావ్ ప్రాపర్ ఫౌండేషన్ ఉండాలా మంచి ఫౌండేషన్ లాట్ ఆఫ్ ఫౌండేషన్ ఎప్పుడైతే మనం బిల్డప్ చేసుకుంటామంటే బేసిక్ నాలెడ్జ్ ఆఫ్ ఇంగ్లీష్ లిటరేచర్ ఇంగ్లీష్ లిటరేచర్ పైన డీటెయిల్డ్ అనాలిసిస్ ఆఫ్ అనాలిసిస్ ఉండాలా టెన్ యూనిట్స్ పైన ఓకే వాట్ ఆర్ ద డ్రామా పోయిట్రీ ఫిక్షన్ నాన్ ఫిక్షన్ లాంగ్వేజ్ హిస్టరీ ఆఫ్ రియల్టీ మేము కల్చరల్ స్టడీస్ లిటరీ క్రిటిసిజం లిటరీ త్రీ రిపోస్ట్ వన్ ఆర్ టూ రీసెర్చ్ మెథడ్స్ ఫింగర్ టిప్స్ పైన ఉండాలా ఇన్ఫర్మేషన్ అంతా నెక్స్ట్ అంతే తప్ప బుక్ చూసి చెప్తా తర్వాత చెప్తా ఇలాంటి స్టోరీలు చెప్పద్దు అండ్ ఇన్ దిస్ గ్లోబలైజ్డ్ వరల్డ్ నో అండ్ ప్రతి వాళ్ళు దెర్ ఇస్ అ లాట్ ఆఫ్ స్టఫ్ చాలా స్టఫ్ ఉంది కానీ అందరికీ ఫింగర్ ట్రిప్స్ పైన ఉండట్లేదు అందువల్ల జాబ్ అవుతుంది అందుకే యూ షుడ్ హ్యావ్ డీటెయిల్డ్ అనాలిసిస్ ఆఫ్ ద సిలబస్ మోస్ట్ ఇంపార్టెంట్ యూనిట్స్ పైన కూడా మీకు అవేర్నెస్ ఉండాలి వాట్ ఆర్ ద పాపులర్ యూనిట్స్ యూనిట్ వన్ టూ త్రీ ఆర్ వెరీ వెరీ ఇంపార్టెంట్ యూనిట్స్ అనమాట మనకు అడిగే హండ్రెడ్ వర్డ్స్లో ఫిఫ్టీ టు సిక్స్టీ బిట్స్ విల్ బి గివెన్ ఫ్రమ్ ఓన్లీ యూనిట్ వన్ టూ త్రీ అంత ఇంపార్టెంట్ యూనిట్ వన్ టూ త్రీ ఈస్ నథింగ్ బట్ విచ్ ఈస్ ఏ కాంబినేషన్ ఆఫ్ బ్రిటిష్ లిటరేచర్ అమెరికన్ లిటరేచర్ ఇండియన్ రైటింగ్ ఇంగ్లీష్ కెనేడియన్ రైటింగ్ ఇంగ్లీష్ నెక్స్ట్ ఆస్ట్రేలియన్ లిటరేచర్ ఇలా ఆఫ్రికన్ ఆఫ్రికన్ అమెరికన్ అంత కలిపితే యూనిట్ వన్ టూ త్రీ అండి అంటే స్ట్రాంగ్ ఐడియా ఉండాలి నెక్స్ట్ వాట్ ఆర్ ద మోస్ట్ ఇంపార్టెంట్ వాట్ ఆర్ ద లీస్ట్ ఇంపార్టెంట్ యూనిట్స్ లీస్ట్ లీస్ట్ మనం చెప్పొద్దు యూనిట్ ఫోర్ ఓకే ఫైవ్ టు సిక్స్ బిట్స్ అడుగుతారు అండ్ యూనిట్ సెవెన్ ఫోర్ టు ఫైవ్ బిట్స్ అడుగుతారు యూనిట్ టెన్ ఫోర్ టు ఫైవ్ త్రీ టు ఫైవ్ బిట్స్ అడుగుతారు అంటే లీస్ట్ అంటే నాట్ టెన్ లాంటివి రాకుండా తక్కువ బిట్స్ మనకు అడుగుతూ ఉంటాయి షార్ట్ కట్ టెక్నిక్స్ మనకు ఉండాలి దిస్ ఇస్ వాట్ వెరీ ఇంపార్టెంట్ ఫర్ యూనిట్ టు టేక్ ఫ్రమ్ ద ఎక్స్పర్ట్స్ నేను నేను మీకు చెప్పాను చాలా సందర్భాల్లో అండ్ ఐ థాట్ ఆఫ్ క్వాలిఫైంగ్ ఫర్ జూనియర్ రిసర్చ్ ఫెలోషిప్ మీ యూ ఆర్ సో లక్కీ బికాస్ దెర్ ఈస్ అ లాడ్ ఆఫ్ మీడియా విచ్ ఇస్ ఎవ్రీథింగ్ ఈస్ అవైలబుల్ టుడే చాలా అంశాలు మనకి అందుబాటులో ఉన్నాయి నేను ట్వంటీ ఇయర్స్ క్రితం యూజీసీ నెట్ అండ్ సెట్ చదివే క్రమంలో నాట్ ఈవెన్ ఏ సింగిల్ ప్రొఫెసర్ హు కెన్ గైడ్ మీ అండ్ యూఆర్ లకీ ఎన్ఫ్ సంబడీ గైడ్ యూ అండ్ దెర్ ఆర్ లాడ్ ఆఫ్ స్టాఫ్ మనకి మంచి స్టాఫ్ దొరుకుతుంది అయితే మీకు ఒక విచ విచేక్షణ ఉండాలా ఆన్లైన్లో ఎవ్రీబడి టాక్స్ అబౌట్ ఎవ్రీ ఇన్ఫర్మేషన్ ఇస్ అవైలబుల్ వాట్ ఈర్ ఇట్ ఇస్ రైట్ ఆర్ రాంగ్ యూ షుడ్ హావ్ డిస్క్రిమినేషన్ వెదర్ యూ ఎర్ క్వాలిఫైడ్ నెట్ ఆర్ సెట్ టుడే గ్రామర్ ఎనిమింగ్ చేయని వాడు కూడా మాట్లాడుతున్నాడు అది విని చాలా మంది టుడే పీపుల్ ఆర్ టాకింగ్ అబౌట్ లిటరేచర్ వితౌట్ దే ఆర్ టీచింగ్ లిటరేచర్ వితౌట్ హ్యావింగ్ బ్యాంగ్ నై అది మనం గుడ్డిగా వింటున్నాను అందుకే ఫస్ట్ ఫోర్ మోస్ట్ యూ షుడ్ హార్ట్ కట్ టెక్నిక్స్ బట్ యూ నీట్ టు టేక్ ఫ్రమ్ ద స్టాండర్డ్ ఎక్స్పర్ట్స్ ఓకే సో అది షార్ట్ కట్ టెక్నిక్స్ మెథడ్స్ మనం పాటించాలి వాట్ ఆర్ ది మోస్ట్ ఇంపార్టెంట్ చాప్టర్స్ చెప్పిన నేను మీకు ఇదే త్రీ చాప్టర్స్ అండ్ ఇవి కూడా మనకి చాలా ఇంపార్టెంట్ చాప్టర్ ఇంపార్టెంట్ చాప్టర్స్ చాప్టర్ ఎయిట్ అండ్ నైన్ లిటరల్సిజం అండ్ పోస్ట్ వరల్డ్ వార్ త్రీ లిటరల్ త్రీ పోస్ట్ వరల్డ్ వార్ టూ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట యూనిట్ వన్ టూ త్రీ యూనిట్ ఎయిట్ అండ్ నైన్ చాలు నేను టైంపాస్కి నెట్ జీఆర్ఓ కొట్టేస్తారు చాలా ఈజీగా అయిపోద్ది అనమాట సో మనకి కదా ఇది రెండు నెక్స్ట్ లీస్ట్ ఇంపార్టెంట్ చాప్టర్స్ ఫ్రెండ్స్ లీస్ట్ ఇంపార్టెంట్ చాప్టర్స్ అని విడిచిపెట్టద్దు అవి కూడా చదవాలి బట్ ఫస్ట్ యూ షుడ్ ఇంప్రూవ్ యువర్ నాలెడ్జ్ ఆన్ దాట్ నెక్స్ట్ టు హ్యావ్ బేసిక్ ఫౌండేషన్ మంచి వాట్ ఈస్ ద ఫస్ట్ షార్ట్ కట్ స్ట్రాటజీ ఫస్ట్ ఇంపార్టెంట్ స్ట్రాటజీ అంటే ఇంప్రూవ్ యువర్ బేసిక్ ఫౌండేషన్ సో యూ షుడ్ హ్యావ్ రెడ్ అట్లీస్ట్ వన్ ఆర్ టూ ఆర్ త్రీ ఇంపార్టెంట్ కలెక్షన్స్ ఆఫ్ హిస్టరీ ఆఫ్ ఇంగ్లీష్ లిటరేచర్ వర్క్స్ ఓకే ఏదైనా ఒక వన్ ఆర్ టూ బుక్స్ మీకు పక్కా చదివిడ దాంతోపాటు వాట్ ఈస్ అవర్ భగవద్గీత మన ఎంఎన్లు చేసినటువంటి వ్యక్తులకి సెట్ నెట్ అండ్ జయల్ డిఎల్ కొట్టాలనుకునే వ్యక్తులు బేసిక్ మన చేతిలో ఉండవలసినటువంటి బుక్ ఏంటంటే మీది బుక్ హ్యాండ్ బుక్ ఆఫ్ లిటరీ టర్మ్స్ బై ఎంఎస్ హ్యాండ్ బుక్ ఆఫ్ రిటర్డ్ టైమ్స్ బై ఎంహెచ్ అబ్రమ్స్ నెక్స్ట్ లందీగా ఒక ఫోర్ హండ్రెడ్ అండ్ థర్టీ పేజెస్లో ఉంటుంది బ్యూటిఫుల్ టెక్స్ట్ గాయస్ ఆ ఒక్క పుస్తకం చదివితే నెంట్లో ట్వంటీ ఫైవ్ వస్తాయి నెక్స్ట్ జేఎల్ డిఎల్పిఎల్ మీరు ఏది రాసినా ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ మీకు ఈజీగా చేస్తారు అవుట్ ఆఫ్ హండ్రెడ్ అంటే అంత పవర్ఫుల్ ఆ పుస్తకం ఇట్ ఈస్ అవర్ భగవద్గీత ఇట్ ఈస్ ద బైబల్ ఫర్ ఆల్ ఎంఏ ఇంగ్లీష్ లిటరేచర్ రాబట్టి ఈ బుక్ ప్రతి ఒక్క దగ్గర ఉండాలండి నెక్స్ట్ ఫ్రెండ్స్ సి అండ్ ఏదైనా ఒక మంచి ఇంపార్టెంట్ ఇంగ్లీష్ లిటరేచర్ రిలేటెడ్ టెక్స్ట్ యూ షుడ్ రీడ్ మంచిగా చదవగలిగా అండ్ అది మన నాకు జేఆర్ఎఫ్ కావాలి పక్క నేను కొట్టేయాల అది నా జీవిత లక్ష్యం నన్ను ఇన్స్పైర్ తీసుకొని హండ్రెడ్స్ ఆఫ్ పీపుల్ ఆర్ క్వాలిఫైడ్ ఫర్ ది పాస్ట్ ఫిఫ్టీన్ టు ఎయిటీన్ ఇయర్స్ ఎయిటీన్ ఇయర్స్ నుండి అండ్ హండ్రెడ్స్ ఆఫ్ పీపుల్ ఆర్ క్వాలిఫైడ్ జూనియర్ అసిస్టెంట్ యూజీసీ నెట్ సెట్ హండ్రెడ్స్ ఆఫ్ పీపుల్ ఆర్ క్వాలిఫైడ్ బిగినింగ్ ఫ్రమ్ టూ థౌసండ్ టు అందుకే మీరు చేయవలసింది యూ షుడ్ హ్యావ్ వన్ ఆర్ టూ కలెక్షన్స్ చాలా ఈజీ ఎంతో డబ్బులు ఖర్చు పెడతాం కలెక్ట్ అండ్ బై ఎ బుక్ నాట్ల హిస్టరీ ఆఫ్ ఇంగ్లీష్ లిటరేచర్ నాట్ అన్ ఆథాలజీ ఆఫ్ ఇంగ్లీష్ లిటరేచర్ నెక్స్ట్ నా లైబ్రరీ హెమ్ నాట్ ఐమ్ యాక్చువల్లీ స్పీకింగ్ ఫ్రమ్ మై స్టూడియో ఫ్రమ్ మై హౌస్ ఓకే నాట్ ఫ్రమ్ ద సెంటర్ విద్యా నగర్ నుంచి మాట్లాడేట్ల అందుకే ఐదు ఐ షుడ్ హ్యావ్ షోడ్ యూ ఓకే సో అలా ఏదైనా ఒక కపుల్ ఆఫ్ బుక్స్ మనకి చదవగలగా నెక్స్ట్ వాట్ ఆర్ ది ఇంపార్టెంట్ షార్ట్ కట్ టెక్నిక్స్ గైస్ ఇలాంటి టెక్నిక్స్ మనం పాటించాలా చాలా చాలా ఇంపార్టెంట్ మీడియా స్క్రీన్ షాట్ తీసుకునే ఛాన్స్ ఉంటే తీసుకునే ఛాన్స్ ఉంటే చూసుకోవచ్చు మీరు గైస్ అండ్ న్యూమెరిక్స్ అండ్ ఇంగ్లీష్ లిటరేచర్ ఈజ్ ఏ సబ్జెక్ట్ విత్ అ లాట్ ఆఫ్ ఫ్యాక్స్ ఫిగర్స్ అండ్ డైట్స్ అనమాట అందుకే న్యూమెరిక్స్ బాగా పెట్టుకోగలసా డేట్స్ పైన మనకు బిట్ అడుగుతాను గ్రూప్స్ పైన మనకు బిట్ అడుగుతాను ఆటోబయోగ్రఫీస్ బయోగ్రఫీస్ పైన బిడ్స్ అడుగుతాడు స్టూడియమ్స్ పైన బిడ్స్ అడుగుతాడు ఎలిజీస్ ప్యాస్ట్ ఎలిజీస్ పైన బిడ్స్ అడుగుతాడు బుక్స్ అండ్ సపరేట్స్ బట్ ద సపరేట్ క్లాఫ్ మెక్బెత్ అంటాడు సపరేట్ క్లబ్ వెయిటింగ్ ఫర్ గోల్డ్ అంటాడు సపరేట్ హ్యాండ్లెట్ అంటాడు ఇలా ఏదైనా సపరేట్ అడుగుతూ ఉంటాడు వట్ ఇస్ ద సపరేట్ క్లఫ్ ఎలెస్టర్ నేమో జన అయినప్పుడు అడిగినప్పుడు అనమాట సో ఇలా అడుగుతూ ఉంటాడు అండ్ రైవల్స్ షేక్స్పియర్ని ఫస్ట్ తిట్టినట్టు ఎంత లేదా అరిస్టాటల్ కి ఆపోజిట్ క్యాండిడేవ్ లేదా మన జోసెప్ అడిసన్ ఆపోజిట్ క్యాండిడేట్ ఎవడు అలగ్జాండర్ బోక్కి ఆపోజిట్ బ్యాచ్ శామల్ రిచర్డ్సన్ కి ఆపోజిట్గా మాట్లాడే వ్యక్తి ఎవరు పీవిషెల్లీకి ఆపోజిట్ గా మాట్లాడిన వ్యక్తి ఎవరు టీఎస్ఈ కామెంట్ చేసిన ఫస్ట్ ఇంపార్టెంట్ క్రిటిక్ మోడల్ క్రిటిక్ ఎవరు గుర్తున్నదా ఆపోజిట్ ఓకే సో రైబల్ రైటర్స్ యూ షుడ్ హ్యావ్ నెక్స్ట్ ఆ టైంలో హూ స్పోక్ పాజిటివ్లీ హూ స్పోక్ ఎగేనెక్స్ అండ్ హూ కామెంట్ అండ్ దోస్ రైటర్స్ టైటిల్ టేక్ అన్ ఫ్రమ్ ఈ టైటిల్ కింద తీసుకున్నాడు ఫార్ ఫ్రమ్ ద మ్యాగ్ని గ్రౌండ్ దిస్ టైటిల్ టేక్ ఎన్ ఫ్రమ్ షేక్స్ డాష్ డాష్ బుక్ అని అడుగుతారు డాష్ డ్రామా అని అడుగుతారు వెరీ పాపులర్ నావెల్స్ అక్సలర్ అండ్ దిస్ టైటిల్ ఇస్ టేక్ అండ్ ఫ్రమ్ అని అడుగుతాడు మన ఎంటి సో ఇలా మనకి ఐడియా ఉండాలంట బుక్స్ నెంబర్ ఆఫ్ వాల్యూమ్స్ పైనా ఎన్ని వాల్యూమ్స్ ఉన్నాయి ఫస్ట్ లాస్ట్ యాజ్ అ హోల్ టెక్నికల్ గా అడుగుతూ పోతూ అన్నమాట హౌ మినీ వాల్యూమ్స్ ఆర్ దే యాజ్ అ పార్ట్ ఆఫ్ ఫర్ ద నావల్ రిటర్న్ స్టమ్స్ అండ్ లేదా ద వేస్ ల్యాండ్ ఫైవ్ వాటి ద అక్రొనాలజికల్ ఆర్డర్ అని అడుగుతారు గుర్తుండాలి నెక్స్ట్ పాపులర్ డెఫినేషన్స్ గుర్తుండాలి ఈ మధ్యనే పోయిట్స్ ఆర్ ద అన్ అక్నోలజిల్ లెజిస్లేటర్స్ ఆఫ్ ద వరల్డ్ బెట్ ఎవరు చెప్పారని అడిగింది ఇలా పాపులర్ డెఫినేషన్స్ పోయిట్రీ పోయిట్రీ మీన్స్ నాట్ అన్నింగ్ వన్స్ లూజ్ ఆఫ్ ఎమోషన్స్ అండ్ ఎస్కేప్ ఫ్రమ్ ఎమోషన్స్ గివ్ ఎన్ బార్ Next, what are the, what are the rhyme schemes, rhyme scheme of on sonnet, rhyme scheme of Italian sonnet, rhyme scheme of October and rhyme scheme of Tedzer and rhyme scheme of, you know, and what are the popular, uh, popular stanzas and the rhyme schemes? Next, uh, poetic techniques, what are the intensive parrots ever kind of say Intertextuality ever kind of say Inter, and uh, intersectionality is coined by? leather and... And uh, you know, number of points should of Ambiguity is coined by. myth is coined by. back, you know, term coined by and its definition you should know. Next, poetic techniques and coined by. Who coined the word objective correlative? Who coined the word distribution of sensibility? You know, there are nearly some hundreds of important poetic techniques you should have some kind of negative character. 18th century, 16th century, 15th century, Indian writing in English, British literature, 20th century. అందులో ఉన్న ఇంపార్టెంట్ రైటర్స్ ఎవరు స్ట్రీమ్ ఆఫ్ కాన్షియస్నెస్ ఈస్ కాండ్ బై గుర్తుండాలన్నమాట ఇస్ కాయింట్ బాయ్ లేదా బేసిక్ ఇంగ్లీష్ ప్రాజెక్ట్ ఇట్స్ టర్మ్ ఫస్ట్ కాయింట్ బై అండ్ డిస్ సెన్సిబిలిటీ ఇట్ ఈస్ ఫస్ట్ కాయింట్ బై ఫస్ట్ యూజ్డ్ బై ఎన్ని టర్మ్స్ ఉంటాయంటే కొంచెం మనం చదివేటువంటి పద్ధతిలో అండ్ వన్స్ యూ హ్యావ్ సమ్ ఐడియా దెన్ దెన్ ఈస్ అ లోన్ ఆ పాసిబిలిటీ అనమాట అండ్ కొంచెం స్పెషల్ టెక్నిక్స్ ఉండాలండి న్యూమినిక్స్ ఇవి ఇలా నంబర్ ఆఫ్ న్యూమినిక్స్ పెట్టుకోవాలా అండ్ ఫ్రెండ్స్ ఐ క్రియేట్ ఇన్ మోర్ దెన్ ఇన్ యూనిట్స్ అండ్ స్ప్రెడ్ మీరు ఏ విధంగా అడగండి టీ నంబర్ టీ అండ్ బెటర్ అంటే వాడు వాడు ది కరెక్ట్ కల ఆర్డర్ ది వర్క్స్ రిటర్న్ బై చిన్న వాజిబాన్ అడుగుతుంది టీ నంబర్ టీఎన్ బెట్ ఇస్తారు గుర్తుండీ అంటే థింగ్స్ పాల పార్ట్ అండ్ ఆర్బీపీ దిస్ ఈస్ దూస్డ్ ఫర్ షోజర్ రోమం డిలస్ బుక్ ఆఫ్ బ్రాంచెస్ పార్లమెంట్రీ ఫాల్స్ అండ్ క్యాంటరీ టైల్స్ హౌస్ ఆఫ్ ఫైన్ లెజెండ్ విమెన్ ఇలా టక్ గుర్తుంటారు కదా వాడు మనకి ఇస్ వాటి కరెక్ట్ క్రోలాజికల్ ఆర్ట్ ఆఫ్ ద వర్క్స్ రిటన్ బై షేక్స్పియర్ రిటన్ బై చిన్నవాల్స్ బాగా రిటన్ బై మన జోసెఫ్ కండిషన్ అంటాడు లేదా రిటన్ బై మన అలెక్సాండర్ పోప్ రిటన్ బై జాన్ అస్బర్న్ లేదా రిటన్ బై జిబి సెంచరీ కాబట్టి మనకి చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్ బుక్స్ ఉంటాయి బుక్స్ సంబంధించినటువంటి అంశాలు ఇది ఎన్నిసార్లు అడుగుతాడు ఫ్రెండ్స్ నేను ఇప్పటివరకు మనకి నెట్ సెట్లో అనేక సార్లు అడిగాడు హౌ మెనీ పార్ట్స్ ఆర్ దేర్ యాజ్ పార్ట్ ఆఫ్ ఇన్ ద వేస్ట్ ల్యాండ్ వేస్ట్ ల్యాండ్లో ఎన్ని పార్ట్స్ ఉన్నాయని అడిగాడు ఫైవ్ పార్ట్స్ ఉంటాయి వాట్ ఇస్ ద ఫస్ట్ పార్ట్ లాస్ట్ పార్ట్ నెట్ జేఎల్ గుడ్స్ ఫ్రెండ్స్ బీజిఎఫ్ కోడ్ పెట్టాను కోడ్స్ పెట్టుకోవాలి ఆఫ్ ది బర్న్ ఎట్ దేమ్ చే అనమాట ఎందుకంటే ఇంగ్లీష్ లిటరేచర్ అనేది అంత తొందరగా మన మైండ్కి ఎక్కదు డిఫికల్ట్గా ఉంటుంది చుక్కగా చూపిస్తుంది అన్లెస్ యూ హ్యావ్ సమ్ స్పెషల్ స్ట్రాటజీస్ స్పెషల్ టెక్నిక్స్ విచ్ యూ క్రియేట్ యాజ్ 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 యూ ప్రిపేర్ ఫర్ దిస్ ఎగ్జామినేషన్ దే విల్ టేక్ కేర్ ఆఫ్ యూ ఇన్ ది ఎగ్జామినేషన్ మంత్రిగా చెప్తున్నాను మనకి మంచి స్టాండర్డ్ ఎందుకంటే నేను నాలుగు సార్లు ఫెయిల్ అయ్యాను ఈ ఎగ్జామ్ రాసి ఫిఫ్త్ టైం క్వాలిఫై అయ్యాను జేఆర్ఎఫ్ చెప్తున్నా ఫ్రెండ్స్ వెరీ వెరీ డిఫికల్ట్గా ఉంటుంది మనకి ఇది ఎన్నిసార్లు జైలు మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో జైలు పుట్టినప్పటి నుంచి అడిగిన బెటర్ హౌ మినీ పార్ట్స్ అనేది వాటి కరెక్ట్ ఆర్డర్ ఆఫ్ ద పార్ట్స్ ఇన్ ద వేస్లో అండి ఇదే బీజేబుఎం ద లాస్ట్ పార్ట్ వార్ట్ ఫస్ట్ పార్ట్ బార్డ్ గుర్తుండాలి ఫ్రెండ్స్ ఇంకా ప్రతిదానికి రకరకాల కోడ్స్ ఉంటాయి సబ్ టైటిల్స్ అన్న ఇది ఎన్నిసార్లు అడిగాడు ఫెరెక్స్ అండ్ ఫారెక్స్ ది సపరేట్ ఆఫ్ గార్బెక్ ఫెరెక్స్ అండ్ స్కాటిష్ ప్లే ಓಕೆ ಇಲ್ಲ ಅಂಡ್ ಇಲ್ಲ ಮನೆಗೆ ನಂಬರ್ ಆಫ್ ಆಸ್ಪೆಕ್ಟ್ಸ್ ಉಂಟು ಯುಸಿ ನಂಬರ್ ಆಫ್ ಕ್ಯಾಂಟೀನ್ಸ್ ಅಡುಗಿಲರ್ ಡೆಫಿಡೇಷನ್ಸ್ ಆಟೋಮ್ಯಾಕೊಟಿಕ್ಸ್ ಗುರುತು ಅಂಡ್ ಗ್ರೂಪ್ಸ್ ಅಡುಗೆ ಮನಿ ಎ ಗ್ರೂಪ್ಸ್ ಉಂಟು ಮೆಟಾಫಿಜಿಕಲ್ ಪೋಯಟ್ಸ್ ಯೂನಿವರ್ಸಿಟಿ ಗ್ರೂಪ್ಸ್ ಸೆಕೆಂಡ್ರೀ ಸ್ಕೂಲ್ ಆಫ್ ಪಟ್ಸ್ ಅಂಡ್ ಕೆವಿಲಿಸ್ ಅಂಡ್ ಸೋಷಿಯಲ್ ಪೊಯಟ್ಸ್ ರಿಯಲಿಸ್ಟಿಕ್ ಪಯಟ್ಸ್ ಅಂಡ್ ನೈನ್ಟೀನ್ ಥರ್ಟಿ ಪಟ್ಸ್ ಬ್ಲೂಮ್ಸ್ಬರೀ ಗ್ರೂಪ್ ಅಂಡ್ ಇಲ್ಲ ಹಂಡ್ರೆಡ್ ಸರ್ ಗ್ರೂಪ್ಸ್ ಕನಪಡುತ್ತೆ ఆ గ్రూప్స్ అందులో ఉన్న లీడర్ అందులో ఉన్న లేని అడుగుతాం అందుకే మనకి ఐడియా ఉన్నది గైస్ స్టూడెంట్స్ గుర్తుండక్ టెక్నిక్స్ గుర్తున్నారు డేట్స్ గుర్తున్నారు టైటిల్ టేక్ ఫ్రమ్ గుర్తున్ఫ్యూజ్ టైటిల్స్ ఉంటాయి కన్ఫ్యూజ్ టైటిల్స్ అండ్ క్లేపాట్రాట్రా ప్రామిచెస్ అన్బౌండ్ ప్రామిచెస్ బౌండ్ గోల్డెన్ బౌండ్ గోల్డెన్ బౌ గోల్డెన్ బుక్ ఓకే ఎన్ని చిన్న చిన్న టైటిల్స్ అనమాట ఎగ్జామినేషన్కి వెళ్ళగానే మనం కనబడతాయి అంటే మనకి ఎప్పుడైతే గుర్తుకు రాదో ఇబ్బంది పడతాం అందుకే హ్యావ్ సేమ్ ద గోల్డెన్ బో గోల్డెన్ బౌల్ గోల్డెన్ నోట్బుక్ గోల్డెన్ హౌస్ ఫ్రెండ్స్ ఎవరు రాశారు అని మనకి చక్కని ఉండాలి అనమాట కన్ఫ్యూజ్ టైటిల్స్ ఉంటాయి ప్యారడీస్ ఉంటాయి పారడీస్ వీడు పన్నెళ్ళ అంటే వాడు సమ్మెల్లా అంటాడు వీడు విజన్ ఆఫ్ జడ్జ్మెంట్ అంటే పక్కోడు ద విజన్ ఆఫ్ జడ్జ్మెంట్ అంటాడు బిగినింగ్ లైన్స్ అడుగుతాడు ఎండింగ్ లైన్స్ అడుగుతాడు పాపులర్ లైన్స్ అడుగుతాడు ఫాదర్ ఆఫ్ అంటాడు నెక్స్ట్ దిస్ ఈజ్ ఇస్ కాయింట్ వే అంటాడు బుక్ డెడికేటెడ్ టు అంటాడు బుక్ అడ్రస్ టు అంటాడు కొలాబరేటివ్ వర్క్స్ అంటాడు నెక్స్ట్ రైతులు అండ్ ఇస్ బిలావ్ మన రైతులు వాడి ప్రియ ప్రియురాలు ప్రియుడు ఇలాంటి రైటర్ అండ్ ఫాదర్స్ ప్రొఫెషన్ అడుగుతాడు ఓకే నెట్లో అడిగారు చెప్తున్న ఫ్రెండ్స్ క్యారెక్టర్స్ రీయూజ్డ్ త్రీ మంది యాజ్ ఈజ్ ఈజ్ ఎ క్యారెక్టర్ విచ్ ఇస్ యూస్డ్ బై సల్మాన్ రుజ్ది ఇన్ లిటరేచర్ దిస్ క్యారెక్టర్ ఈజ్ ఆల్రెడీ యూజ్డ్ బై వన్ ఆఫ్ ద పాపులర్ పీరియడ్స్ హూ ఇస్ దట్ అని అడుగుతానండి వాట్ ఈస్ దైల్ ఆఫ్ ద నార్మల్స్ టు ఇండియా ఇంత డెప్త్ గా నాలెడ్జ్ మనకి ఉండగలగాలమాట జనల్స్ నెక్స్ట్ ఫస్ట్ టైటిల్ ఆఫ్ ద బుక్ ఫస్ట్ టైటిల్ ఏంటి అండ్ ఇంపార్టెంట్ సీన్స్ ఏంటి అబ్రివిషన్స్ ఏంటి జార్స్ ఏంటి ఫస్ట్ నామల్ ఫస్ట్ అటెంట్ ఫస్ట్ ప్లే క్రోనలాజికల్ ఆర్డర్ ఇవన్నీ ఏమైనా చెప్తున్నాం క్రొనలాజికల్ ఆర్డర్ అవుట్ ఆఫ్ హండ్రెడ్లో ఒక త్రీ బిట్స్ అడుగుతారు ఆ త్రీ బిట్స్ చుక్క వినిపిస్తాయి ఇఫ్ యు నాట్ నో నెక్స్ట్ నేషనాలిటీ వాడు ఏ నేషనాలిటీ అప్రోచెస్ ఏంటి మెథడ్స్ ఏంటి థియేటర్స్ అసోసియేటెడ్ విత్ అండ్ అన్ఫినిస్ ప్లేస్ ఏంటి ఓకే నెక్స్ట్ బయోగ్రఫీస్ ఆటోబయోగ్రఫీస్ ట్రాన్స్లేషన్ ఎవరు చేసేయండి ఆర్ట్స్ పోయిట్కి ఎవడో వాడు వరేస్ రాస్తారు ఇంగ్లీష్లో ఫాస్ట్ రాశారు లేటెస్ట్ రాశారు బ్యూఫుల్ఫిఫ్ విచ్ ఇస్ రిటన్ బై ఎనానమస్ అండ్ ఇట్ వాస్ ब्रिटेन बैन आफ द पॉपुर्वं से नैक्स्ट शार टेक्निका मन संबरीबर नॉवल्स इजिबल फू रीड हंड्रेड पोएम्स वेरी डिफिकल्ट बट हे वाट कैन यू डू यू निट हई मैपिन फाइव टू टेन मैं संबरी ओके द थीम आफ को वेस्ट बैंक థీమ్ ఆఫ్ అండ్ హ్యామ్లెట్ లేదా థీమ్ ఆఫ్ ద వేస్ ల్యాండ్ బే థీమ్ ఆఫ్ ఓ టింటే థీమ్ ఆఫ్ ఎలస్టెక్ షార్ట్గా మనకి లైట్గా సంబరించుండాలి ఇబ్బంది పడతాం మేక్ నోట్ ఆఫ్ రిపీటెడ్ బిట్స్ నెక్స్ట్ ఫోకస్ ఆన్ రిటవరీకి మెయింటర్ స్టాన్ చేసు కప్ల బిట్స్ అదువుతాడు హ్యాబిట్ ఆఫ్ రీడింగ్ నెక్స్ట్ ఇంకోటి ఇంపార్టెంట్ స్ట్రాటజీ ఏంటంటే రీడింగ్ ద మోడీ లిటరేచర్ ఇదంతా ఫ్యాక్స్ కాబట్టి అంత తొందరగా మైండ్కి ఎక్కదు కాబట్టి ఏం చేయాలి యూనిట్ టు డెవలప్ ద హ్యాబిట్ ఆఫ్ రీడింగ్ ఇన్ ద మార్నింగ్ అండ్ హ్యావ్ యాక్షన్ ప్లాన్ యూ షుడ్ హ్యావ్ యువర్ ఓన్ ప్లాన్ టూ హ్యాండ్ టూ అవర్స్ ఉంటుంది నేను కూడా ఐ క్వాలిఫైడ్ ఇట్ వై ఐ వాజ్ వర్కింగ్ యాజ్ ఎ స్కూల్ టీచర్ చెప్తున్నా ఫ్రెండ్స్ నేను స్కూల్ అస్టెంట్గా ఉన్నప్పుడు నెక్స్ట్ నా యాక్షన్ ప్లాన్ని స్కూల్కి వెళ్ళిన టైంలో ఒక టూ వార్డ్స్ చదివేవాడిని బ్రేక్లో ఇంటికి వచ్చిన తర్వాత ఒక టూ వార్డ్స్ చదువుకునే వాళ్ళని మార్నింగ్ మాత్రం తప్పనిసరిగా టూ వార్డ్స్ డే చదువుకునే వాడిని హ్యావ్ దిస్ ప్లాన్ అండ్ మన టైం లేదు నా స్కూల్లో చాలా బిజీగా ఉన్నాను నా కాలేజ్లో బిజీగా ఉన్నాను అందరూ బిజీగానే ఉంటారు అండ్ బిజీగా ఉండాలి ప్లస్ నెట్ సెట్ కావాలి ఎలా రాదు చెప్తుంది హ్యావ్ యువర్ ఓన్ ప్లాన్ క్రియేట్ యువర్ ఓన్ స్ట్రాటజీ అండ్ క్రియేట్ సమ్ టైం ఫర్ యువర్ లాంగ్ టైమ్ విష్ నాకు నెట్ కావాలి నాకు నెట్ కావాలని గుండె లప్ డాప్ లెప్డాప్ కొట్టుకునే అందుకని స్కూల్కి సాధ్యమైన వరకు లాస్ట్ వన్ మంత్ వెళ్ళి పెట్టి కూర్చో చదువుకునేవాళ్ళు ప్లాన్ అనమాట చాలా గట్టిగా Ha, develop the habit of reading in the morning have the actual plan have your own plan for yourself somebody is not going to give you a plan i will suggest a plan but in the end it is you who is going to implement it have your plan uh, read introductions ఇది నాటాలజీ మీ దగ్గర ఉండదువచ్చు నెక్స్ట్ మైండ్ మ్యాప్స్ క్రియేట్ చేసుకోండి పాపులర్ పోయమ్స్ పైనే బిట్స్ అవుతుంటాయి 200 పాపులర్ పోయమ్స్ పాపులర్ ప్లేస్ 1 200 नावल सी हाफ पेज बुक लांग नोट बुक् सीस हाफ पेजर हाफ पेजर इंपारटेंट हाईलैट अला का चालू गैस दिशा ऐाकिंग अबउट वी conversation in the evening see you guys वीडियो